ఏం నీళ్ళు చూడు, అబ్బా బాబా బాబా, ఈ వర్షానికి నీళ్ళు ఎప్పుడు పారిన చూడలేదు చూడు, ఇప్పుడు చూస్తున్నారు ఫస్ట్ టైం ఇది.
ఇదే ఫస్ట్ టైం.
బాలాపల్లి చెక్ పోస్ట్ దాటిన తర్వాత ఫారెస్ట్ లో ఇప్పుడు వచ్చేసి కరెక్ట్ గా మనం రేణిగుంట దాటి పుత్తూరు వెళ్ళే దారిలో అయితే ఉన్నాం. హైవే పక్కన బండి అయితే ఆపేసాం. ఎందుకు ఆపామంటే ఇక్కడ అశోక్ లేలాండ్ షోరూమ్ అయితే కనిపిస్తుంది కదా, మనం అశోక్ లేలాండ్ షోరూమ్ లో వెళ్ళి యాడ్ బ్లూ ఆయిల్ అయితే తీసుకోవాలి. మన బండిలో ఒక్క బకెటే ఉందన్నమాట. అన్న అంతా ఎంట్రీ చేసుకుంటున్నాడు. ముందుగా మనం యాడ్ బ్లూ ఆయిల్ తీసుకోవాలంటే బండి నెంబరు, ఆర్సీ ఏదైతే ఉందో ఆర్సీ వాళ్ళకి చూపిస్తే బండి నెంబరు, చాసీ నెంబర్ అన్ని ఫీడ్ చేసుకున్న తర్వాత మనకి యాడ్ బ్లూ ఆయిల్ ఆ ఫ్యూయల్ ఏదైతే ఉంటుందో ఆ బకెట్లు అయితే ఇచ్చేస్తారనమాట. ఒక బకెట్ వచ్చేసి 1275 రూపాయలు. మనం 4 బకెట్లు అయితే తీసుకుంటా ఉన్నాం. మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ దొరకవు అనమాట, షోరూంలోనే తీసుకోవాలా. ఒక్కోసారి మనకు టైం కూడా దొరకదు, అందుకే ముందుగా 4 బకెట్లు అయితే తీసేసుకుందాం. ఎంత ఎంట్రీ అయితే చేస్తున్నాడు అన్న. బకెట్లు మొత్తం స్టోర్లో అయితే పెట్టింటారు అనమాట. మనకి తీసుకుని వచ్చి ఇస్తా ఉన్నాడు, మనం తీసుకుని బయట అయితే పెట్టేసుకున్నాం. బయట అయితే తీసేసుకున్నాం. 4 బయటలు అయితే ఇచ్చారు. 4 బయటలు బిల్లు, ఇది గేట్ పాస్ అనమాట. మనం ఇది కంపల్సరీ గేట్లో గేట్ పాస్ ఇచ్చేసి మనం ఈ బిల్లు చూపించేసి తీసుకొని బయటకు అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా మనం బండి దగ్గరికి అయితే తీసుకోపోదాం. మొత్తానికి షోరూమ్కి వెళ్ళి యాడ్ బ్లూ ఆయిల్ 4 బకెట్లు అయితే తెచ్చేసుకున్నాం. ఇక ఈ 4 బకెట్లు మామూలుగా మన బండికి టోల్ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ లో పెట్టేసుకోవాలి. కాకపోతే ఒక పక్కన ఫుల్ వర్షం పడతా ఉందన్నమాట. మళ్ళీ ఇప్పుడు మనం అవి బోల్టాలు ఉప్పుకొని అవన్నీ అందులో పెట్టేదానికి మొత్తం తడిచిపోతాం. కొద్ది వర్షం ఎక్కడైనా తగ్గినప్పుడు మనం మళ్ళీ బకెట్లన్నీ తీసేసుకొని వెనకాల ఆ టూల్ బాక్స్ లో అయితే పెట్టేసుకుందాం. అందులో ఒక బకెట్ అయితే నిండు బకెట్ ఉందన్నమాట. ఆ బకెట్ మన బండికి వేసుకున్న తర్వాత ఈ 4 బకెట్లు అందులో పట్టేస్తుంది. తర్వాత మనకి మన ప్లేస్ ఎట్లయితే ఉందో ఇదంతా అప్పుడు అంతకుముందు ఎట్లా ఉందో అట్లా ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కాకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని మనం అక్కడ ఎక్కడన్నా వర్షం తగ్గేంత వరకు అట్లే వెళ్ళిపోదాం. తర్వాత మనకి మన ప్లేస్ మనకు ఫ్రీ ఉంటది. మనకి టైం వచ్చేసి 2 అయితే అవుతా ఉంది. పుత్తూరు దాటిన తర్వాత ఒక చోట సైడ్ బండి అయితే ఆపేస్తున్నాం. వర్షం అయితే చూడొచ్చు, ఒక పక్కన ఫుల్ వర్షం. ఇక మనం కూడా ఇంకా వంట సామాన్లు అన్ని తీసేసుకున్నాం.
కొత్త క్యాన్లు 2 అయితే తీసుకున్నాం. ఆ తర్వాత వచ్చేసి గ్యాస్ కూడా తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇంకా మనం అన్నం చేసుకునే దానికి స్టీల్ బోగాన్ అయితే తీసుకున్నాం. దాని తర్వాత పప్పు గిత్తి, అలాగే ఇంకా మనం కుక్కర్ అయితే చూడవచ్చు మీరు, కుక్కర్ కూడా తీసుకున్నాం. మనం ఏమైనా చేసుకోవచ్చు వంట, బాగా మంచిగా అయితే తీసుకున్నాం. అలాగే ఇంకా మనం బండిలో ఇద్దరు ఉంటాం కాబట్టి ఇంకా 2 ప్లేట్లు అయితే తీసుకున్నాం. ప్లేట్లు కూడా బాగానే ఉంది, ప్లేట్లు కూడా చూడొచ్చు మీరు. ప్లేట్లు అలాగే ఒక గ్లాసు దేనికైనా అవసరం వస్తుంటుందని చెప్పేసి మనం ఈ హ్యాండిల్ ఇది జగ్గు అయితే తీసుకున్నాం. ఇది ఎందుకు తీసుకున్నామంటే వాటర్లో మామూలుగా మనం చేతులు గలీజ్ ఉన్నప్పుడు ఇలా పెట్టేసుకుని కొంతమంది అద్దుతూ ఉంటారు, గలీజ్ అవుతుంది అనమాట. అందుకే హ్యాండిల్ ఉందనుకో గలీజ్ ఉన్నా కూడా ఇలా ఎమర్జెన్సీగా నించుకొని తాగేదానికి వస్తుంది అని చెప్పి తీసుకున్నాం. మొత్తానికి సామాన్లు అన్నీ అయితే తీసేసుకున్నాం. ఇంకా ఫస్ట్ టైం మన బండిలో వంట అయితే చేయబోతున్నాం. ఇంకా ఎలా ఉంటుంది అంటే చూద్దాం. మొత్తానికి ఏదో ఒకటి తీసుకున్నాం, పప్పు అయితే చేసుకుందాం అనుకున్నాం, మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్. మొత్తానికి అన్నం అయితే పెట్టేశాం. ఇంకా మనం పప్పుకి ఏమేమి సంబంధించినవో అవన్నీ కట్ చేసేసి పెట్టేసుకుందాం. ఇంకా మన మరసామి అంతా ఎలపలు అయితే వలుస్తూ ఉన్నాడు. ఇంకా మనం వచ్చేసి కుక్కర్లోకి ఇంకా మనం పప్పు పచ్చిమిరపకాయల పప్పు చేసుకోవాలనుకున్నాం కదా, టమాటా పొంది అయిపోయింది అనమాట. మొత్తానికి వంట అంతా చేసుకుని కంప్లీట్ అయితే చేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేసుకున్నాం, మళ్ళీ బయలుదేరిపోదాం. మనం ఈ రోజే అన్లోడింగ్ పాయింట్ కి అట్లే వెళ్ళింటే వంట చేయకోకుండా బయట తిని వెళ్ళిపోయి ఉంటే 3-4 గంటకల్లా అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతుంటే. కాకపోతే ఇక్కడ వర్షం ఫుల్ ఉంది కాబట్టి అన్లోడ్ అయితే డౌట్ డౌట్ గానే ఉందన్నమాట. పార్టీ కూడా ఫోన్ చేస్తే ఏమన్నా చూద్దాం రా అన్న అని అయితే చెప్పాడు. ఇంకా వాళ్ళు అనేది అంటానే ఉంటారు అనమాట. ఇంకా మనం కూడా ఎలాగో ఈరోజు ఆల్ట్ అయిపోతుంది ఎందుకు అని చెప్పి వంట చేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి మనం బయలుదేరిపోదాం. మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత రేపు వర్షం ఆగితే అన్లోడ్ అవుతుంది, మళ్ళీ ఏంటో అనేది అక్కడ చూద్దాం. వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది ఇప్పటికి. కానీ
టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 8:30 అయితే అవుతా ఉంది. Chennai లో రెడ్ హిల్స్ టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాం ప్రెసెంట్గా. ఇప్పుడు ఇక్కడ కూడా చూడొచ్చు వర్షం ఇంకా పడతానే ఉంది. అస్సలు Kadapa నుండి మనకి వర్షం వచ్చేసి అస్సలు వదలట్లేదు, అస్సలు గ్యాప్ వదలట్లేదు అనమాట. చాలా పెద్ద వర్షం అయితే కురిసింది. ఇంకా మనం ఇక్కడ రెడ్ హిల్స్ టోల్ గేట్ దాటుకొని ఇంకా ఇక్కడ నుండి ఇంకా 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట అన్లోడింగ్ పాయింట్. ఇంకా ఇక్కడ నుండి చూసుకుని అయితే వెళ్ళిపోదాం. మళ్ళీ రేపు కూడా ఇలాగే వర్షం ఉందంటే మన బండి అన్లోడ్ అయితే డౌటే ఉంటది. చూద్దాం మళ్ళీ రేపు దేవుడు ఏం చేస్తాడో ఏంటో అక్కడికి వెళ్ళిన తర్వాత.
మనం రేపటిది ఆలోచిద్దాం. ఇక్కడ నుండి ఇంకా మనం తొందరగా వెళ్ళిపోతే పాయింట్కి మనం అక్కడ ఏదో నిద్ర చేయొచ్చు. మనం అన్లోడ్ చేసుకునే అడ్రస్కి అయితే వచ్చేసాం. Container corporation of India private limited, ఇది కంటైనర్ యార్డ్ అనమాట. మనకి అడ్రస్ మన బిల్లులో ఉండేది ఇక్కడ ఉండేది ఒకటే. ఎందుకైనా మంచిది మన మరుస్వామిని వచ్చేసి ఒకసారి సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి అక్కడ అడ్రస్ ఇదో కాదో ఒకసారి తెలుసుకుని రమ్మని అయితే పంపించేశాను. అక్కడ సెక్యూరిటీకి అయితే మన మరుస్వామి బిల్లు అయితే చూపిస్తా ఉన్నాడు అనమాట. బిల్లు చూపించిన తర్వాత ఇంకా మనకి అడ్రస్ వచ్చేసి ఇది కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఇంకా లోపలికైతే వదిలేశాడు సెక్యూరిటీ వాళ్ళు. ఇక్కడ పెద్ద పెద్ద టాలర్లో పెద్ద పెద్ద రీల్స్ అయితే లోడ్ అయితే ఎత్తుకున్నట్టయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా లోపల మనకి ఎక్కడో అడ్రస్ అయితే చెప్పాడు, అడ్రస్ కనుక్కుంటూ వెళ్తా ఉన్నాం. ఇక్కడ ట్రైన్ గూడ్స్ బండి అయితే ఆగింది. మొత్తం కంటైనర్సే కనిపిస్తా ఉందన్నమాట ట్రైన్ మీద. వెనకాల వచ్చేసి సగం ఖాళీ అయితే అయిపోయింది. అంటే అన్లోడింగ్కి వచ్చిందో లోడింగ్కి వచ్చిందో తెలియదు కానీ కంటైనర్స్ వచ్చేసి రైట్ సైడ్ చాలా అయితే కనిపిస్తున్నాయి కదా. మన బండి కూడా సరుకంతా కంటైనర్లకి లోడింగ్ అయితే చేసుకుని ఎక్స్పోర్ట్కి అయితే వెళ్తూ ఉంటుందంట. మొత్తానికి మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. టైం వచ్చేసి కరెక్ట్గా 11 అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్. మళ్ళీ మార్నింగ్ చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. టైం వచ్చేసి 9 అయితే అవుతా ఉంది. మన బండి పార్కింగ్లో అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ పార్కింగ్లో మనతో పాటు చాలా బండ్లు అన్లోడింగ్కి వచ్చిన బండ్లు అయితే చూడొచ్చు. ఇక్కడ చాలా బండ్లు అయితే నిలబడి ఉన్నాయి. మొత్తం ఎక్కువ శాతం రైస్ బండ్లు అయితే కర్ణాటక నుంచి తీసుకురావడం అయితే జరుగుతూ ఉందంట. ఇక్కడ ఎక్కువ రైస్ బండ్లు అయితే కనిపిస్తూ ఉంది. వీళ్ళు వచ్చేసి 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, 4 రోజులు అయింది అని అయితే కూడా చెప్తా ఉన్నారు. అలాగే మిర్చి లోడ్లు కూడా అన్లోడింగ్ అయితే వస్తూ ఉంటది అనమాట. ఇక్కడ మిర్చి లోడ్లు కూడా ఎక్స్పోర్టింగ్ అయితే జరుగుతూ ఉంటది. ఇక మన బండి ఎప్పుడు అన్లోడ్ చేస్తారో ఏంటో మనకైతే తెలియదు. మొత్తానికి బిల్ ఇచ్చేసి వచ్చేసాం. ఫోన్ నెంబర్ అయితే వాళ్ళు రాసుకున్నారు. మేము కాల్ చేసి చెప్తాం, మీరు వెయిట్ చేయండి అయితే అని చెప్పారు. ఇక మన బండి వచ్చేసి ఇక్కడ సైడ్లో అయితే పెట్టేశాం. ఎప్పుడు కాల్ చేసి పిలుస్తారని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాం.
మన బండికి మా ఐటీఎస్ ఫ్యాక్టరీలోన బండి సైడ్ పెట్టినప్పుడు డోర్ తగిలింది. తగిలిందానికే కొద్దిగా దిష్టి తగులుతుందని అన్న నల్లదారం తెచ్చినాడు. ఆ పక్క ఈ పక్క కట్టాలని చూసే వాళ్ళకి కానీ చాలా దిష్టిగా కనబడుతుంది, బండి కలర్ కనబడుతుంది కదా, దాని గురించి అన్న నల్లదారం తెచ్చినాడు. ముందర మడిగడికి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి కట్టేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ లాస్ట్ ఒకటి ఈ లాస్ట్ ఒకటి కట్టేస్తే దిష్టి తగులుతుంది అన్నమాట బండికి, కానీ మన సేఫ్టీగా ఉంటామన్నమాట.
4 రోజుల నుండి ఈ రోజు మన బండి అన్లోడింగ్ పాయింట్కి అయితే లోపలికి వదిలేశాడు. ఇంకా ఇక్కడ నుండి అన్లోడింగ్ పాయింట్ ఎక్కడుందో ఏంటో వెతుక్కుంటూ మనం అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ కంటైనర్ లాస్ట్లో లెఫ్ట్ సైడ్ కటింగ్ ఉందని అయితే చెప్పారు. కంటైనర్స్ వెనకాలైతే అన్లోడింగ్ అయితే జరుగుతుంది అన్నారు. చూసుకుంటూ వెళ్దాం.
మొత్తానికి మన బండి సగం దాకా అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అవుతా ఉంది చూడండి. చాలా స్పీడ్గా అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం వీళ్ళు హమాలీలు వచ్చేసి బీహార్ బ్యాచ్ అనమాట. వీళ్ళు ఒకటేసారి మన బండికి 10 మంది దాకా అయితే వచ్చారు. ఇంకా తొందరగా అన్లోడింగ్ అయితే అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ కంటైనర్స్ వచ్చేసి కనిపిస్తా ఉంది కదా, ఈ కంటైనర్స్ లోకి మన బండి సరుకంతా దానికి లోడ్ చేసిన తర్వాత డోర్ లాక్ చేసేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ ఇది షిప్లో బయట దేశంకి వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో తెలియదు, మొత్తానికి ఎక్స్పోర్ట్కి అయితే వెళ్తూ ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ బయట చాలా బండ్లు అయితే పెట్టారు కదా, అన్ని పట్టాలు అయితే వీడు తీసుకొని పెట్టుకుంటా ఉన్నారు. ఇక మన బండ్లు ఇక్కడ పెట్టిన బండ్లు ఖాళీ అయిపోయిన తర్వాత మన బండ్లు ప్లేస్లో ఆ బండ్లు అన్లోడింగ్ పాయింట్కి అయితే పెట్టేసుకుని వాళ్ళు కూడా ఖాళీ చేసుకొని బయటకైతే వెళ్ళిపోతారు. మొత్తానికి మన బండి కంప్లీట్ అయితే అవుతా ఉంది. టైం వచ్చేసి కరెక్ట్గా 4 అయితే అవుతా ఉంది. మొత్తానికి మన బండి అన్లోడ్ అంతా కంప్లీట్ చేసుకుని బయటకైతే వెళ్తా ఉన్నాం.
సర్లే ఆడ పార్కింగ్ పోతే వస్తా, ఆడ ఆడని కొద్దిగా మకం కడుక్కొని ఫస్ట్ ముందు బయటికి ఏమి ఈ బండ్ల సంగతి అంతా ఎట్లా మరి, అంతేనా?
అంతే, ఇంకేవాడు అడగ ఉంటాడు దీని తల్లి కూడా పిల్లవాడు. అసలు అన్లోడ్ చేసా నాకు అసలు అన్లోడ్ చేయదు ఏమిగా.
ఇవాళమ్మ 5 రోజుల తర్వాత మనము ఖాళీ చేసుకుని బయటికి పోతున్నాం. మళ్ళీ ఇక్కడ ఉండే వాళ్ళ పరిస్థితి ఎట్లో ఏంటో అసలు ఏం అర్థం కావాలి.
అంత డ్రైవర్లు ఎట్లా కూర్చున్నారు బండిలతోగా.
మరి ఇంకేం చేస్తావు, అంతే ఉండదు కథ.
ఆ 5 దినాలు 6 దినాలు ఈడ అన్లోడింగ్ పాయింట్ పెడితే ఇంకా కంతులు ఎప్పుడు కట్టినాలా, బండ్లు ఎప్పుడు తిరగాల?
ఏం జరుగుతావో ఏం లేదో నెత్తి వాసిపోయేది. ఈ ఎక్స్పోర్ట్ లోడ్ అంటేనే ఎత్తుకోకూడదు, అన్నీ ఆలోచించి ఎత్తుకోవాలా.
ఊరు తెలిసి ఇట్లా జరుగుతా, నీకు వచ్చినాక తిరగదు మనకు వచ్చే
ఇక్కడ మనం ఈడే రైట్ సైడ్ పెట్టుకుందాం, కొద్దిగా కాళ్ళు చేతులు మగం పట్టుకొని పోదాం. కొల ఉంది కదా, ఆ రైట్ సైడ్ వస్తావు, ఆడ పెట్టిస్తాడో లేదా అని.
ఆడ పెడుతుంది.
టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 8 అయితే అవుతా ఉంది. మనం అక్కడ అన్లోడ్ చేసుకున్న దగ్గర నుండి మనం అక్కడ బండి పెట్టుకునే దానికి ప్లేస్ అయితే ఉండదు. ఇంకా అక్కడ నుండి ఖాళీ అయిపోయిన తర్వాత మీరు బయటకు వెళ్ళిపోండి అని అయితే చెప్పారనమాట. ఇంకా అక్కడ నుండి మనం డైరెక్ట్గా మాధవరం దగ్గర బొంబాయి పార్కింగ్ అని అయితే అంటారు. ఇక్కడ పార్కింగ్లో బండి అయితే పెట్టేసుకుందామని చెప్పి ఇక్కడ వచ్చేసాం. ఇక ఈ పార్కింగ్లో బండి పెట్టుకున్న తర్వాత మనకి ఏ ఇబ్బంది అయితే ఉండదన్నమాట, ఏం టెన్షన్ ఉండదు. చాలా పెద్ద పార్కింగ్ అనమాట. మనకి స్నానాలు చేయడానికి కానీ, బండి సేఫ్గా బండి పెట్టుకునే దానికి కానీ సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ మన ఊరు బండ్లు 3 బండ్లు అయితే వచ్చాయన్నమాట. అలాగే మన నాగరాజన్న అయితే మనకి రాయచూరు నుంచి వచ్చేటప్పుడు వచ్చాడు కదా, ఆయన కూడా ఇక్కడే వచ్చి 2-3 రోజుల నుంచి లోడింగ్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఇక్కడే ఉన్నాడు. ఇక మనం ఇక్కడే బండి సైడ్లో ఖాళీ అయితే ఉంది కదా ప్లేస్, ఈ ప్లేస్లో బండి పెట్టేసుకొని పొద్దున్న మనం ఏదైనా లోడింగ్ ఏదైనా ఉంటే షర్ట్ చేసేసుకుందాం. మొత్తానికి మనం ఈ ఎక్స్పోర్ట్ లోడ్ తీసుకొచ్చేసి చాలా ఇబ్బందులు పడి అన్లోడ్ చేసుకుని మొత్తానికి మాధవరం దగ్గర బొంబాయి పార్కింగ్ అయితే వచ్చేసాం.